తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కూకట్పల్లిలో పదేళ్ల బాలిక సహస్ర హత్య కేసుకు సంబంధించి కనీసం ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా లభించలేదు పోలీసులకి. సోమవారం ఉదయం ఈ ఘటన జరిగితే ఇప్పటి వరకు ఇది ఐదవ రోజు, కానీ ఒక్క ఆధారం కూడా లభించలేదు అంటే, ఒక్క క్లూ కూడా దొరకలేదు అంటే చంపినవాడు ఎంత తెలివిగా ఈ హత్య చేసి వెళ్ళాడన్నది అర్థమవుతోంది. పోలీసులు అందరిని విచారిస్తూ ఉన్నారు, అనుమానం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పిలిచి విచారిస్తూ ఉన్నారు, కానీ ఏమీ దొరకలా. ఆ బిల్డింగ్లో ఎవరైతే ఉంటున్నారో అద్దెకున్న కుటుంబాలు వాళ్ళందరినీ విచారించారు. అలాగే సెకండ్ ఫ్లోర్లో సంజయ్ అనే వ్యక్తి మీద అనుమానం ఉంది. మొదట అతన్నే అనుమానితుడిగా భావించి విచారించారు, కానీ ఏమీ దొరకలా. సీసీ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాల్ని పరిశీలిస్తున్నారు. ఆ వీధిలో ఉన్న ఒకే ఒక సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి దృశ్యాల్ని పరిశీలించారు. అందులో కూడా ఏమీ దొరకలా. బయట వ్యక్తులు ఎవరూ కూడా ఆ ఇంట్లోకి వెళ్ళటం కానీ, ఆ ఇంట్లో నుంచి బయటికి రావటం కానీ, కొత్త వ్యక్తులు బయట వ్యక్తులు ఎవరూ రికార్డు కాలేదు. మరి ఎవరు చేసి ఉంటారు? పోలీసులు మొదటి నుంచి ఒక విషయాన్ని చాలా బలంగా చెప్తా ఉన్నారు, ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్లే చంపి ఉంటారు. ఎందుకంటే కొత్త వాళ్ళు ఎవరూ ఆ బిల్డింగ్లోకి వెళ్ళినట్టుగా మాకు కనిపించలేదు, బిల్డింగ్లో ఉన్న వాళ్లే అని చెప్పి చాలా స్పష్టంగా పోలీసులు చెప్తా ఉన్నారు. కానీ విచారిస్తున్నారు, గంటల కొద్దీ విచారిస్తూ ఉన్నారు, కానీ ఏమీ ఇప్పటి వరకు బయటపడలేదు. అంటే ఎలా అర్థం చేసుకోవాలి? అంటే చంపిన వాళ్ళు ఎంతో తెలివిగా ఆధారాలు కనీసం దొరకకుండా ఉండే ఉండేందుకు ఎంత జాగ్రత్త పడ్డారో అన్నది కూడా ఈ కేసును బట్టి అర్థమవుతున్న పరిస్థితి ఉంది. చాలామందిని విచారించారండి, చాలామందిని విచారించారు. ఆ తల్లి ఒక ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది. ఆ ఆసుపత్రిలో ఉన్న వాళ్ళు ఈ తల్లితో ఎవరైతే కొంత ఫ్రెండ్లీగా ఉంటారో, ఈ కుటుంబం గురించి సమాచారం తెలుసుంటుందో వాళ్ళందరినీ విచారించారు. కానీ ఏమీ బయటికి రాలా. ఇతను ఎవరు? తండ్రి మెకానిక్గా పనిచేస్తూ ఉన్నాడు, మెకానిక్ షెడ్లో. అందులో పనిచేస్తున్న వాళ్ళని కూడా పిలిచారు. అందులో పనిచేస్తున్న వాళ్ళని కూడా వాళ్ళని పిలిచి మాట్లాడారు. కానీ ఎక్కడా కూడా ఏమీ దొరకని పరిస్థితి కనిపిస్తోంది. అసలు ఎవరు చేశారన్నది కూడా తెలియాలంటే, ఆధారాలు సంపాదించాలంటే ఇంకా ఎవరిని విచారణకు పిలవాలన్నది కూడా పోలీసులకు అర్థం కావట్లా. తల్లిదండ్రుల్ని ఏడు గంటల పాటు విచారించారు. వాళ్ళు కూడా మాకు అసలు ఎవరి మీద అనుమానం లేదు, మాకు అసలు ఎవరు శత్రువులు కూడా లేరు, గత కొన్ని రోజులుగా మేము ఎవరితో గొడవ పడ్డట్టు కూడా లేదు, అయినా ఎవరు కక్ష కట్టుకొని పగ పెంచుకొని మా అమ్మాయిని చంపేశారు, మాకే అర్థం కావట్లేదు సార్ అంటూ వాళ్ళిద్దరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. పోలీసులకు ఒక సవాల్గా నిలిచింది ఈ కేసు. ఈ మధ్యకాలంలో ఇదే విధంగా జరుగుతున్నాయండి హత్యలన్నవి కూడా కనీసం ఆధారాలు దొరకకుండా చేస్తా ఉన్నారు. గండికోటలో వైష్ణవి హత్య కేసు మనకందరికీ గుర్తుండే ఉంది.
అక్కడ ఆ పాపని, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పాపని గండికోటలో చంపేసి ఆ ముళ్ళ పొదల్లో పడేసి వెళ్ళిపోయారు. దాన్ని అసలు ఎవరు చేశారు? రోజుల తరబడి విచారణ చేశారు చేశారు చేశారు. కుటుంబ సభ్యుల మీద అనుమానం ఉండి వాళ్ళు కూడా విచారించారు. కానీ ఈ రోజు వరకు ఉపయోగం లేదు. అసలు కనీసం ఆధారాలు దొరకలా, పలానా వ్యక్తి చేశాడు అని చెప్పి ఆధారం లభించలా. అసలు అంతు చిక్కని కేసుగా మారిపోయింది గండికోటలో వైష్ణవి హత్య కేసు కూడా. ఇక్కడ ఇప్పుడు కూకట్పల్లిలో కేసు అంటే చాలా తెలివిగా వాళ్ళు ప్లాన్ చేసి మరీ పక్కా పథకం ప్రకారం చంపుతా ఉన్నారా, లేదు అంటే కనుక తెలిసిన వాళ్లే, చాలా అంటే అనుమానం కూడా వ్యక్తం చేయనటువంటి సభ్యులే ఇంత ఘాతుకానికి పాల్పడ్డారా అన్నది కూడా పోలీసులు కొంత అనుమానిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనప్పటికీ ఈ మిస్టరీ వీడాలంటే మరింత లోతుగా విచారణ జరపాల్సినటువంటి అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. తల్లిదండ్రులు అంత్యక్రియలకి ఊరికి వెళ్ళొచ్చారు, మళ్ళీ నేరుగా పోలీసుల దగ్గరికి వచ్చి కలిశారు. తల్లిదండ్రుల్ని ఇంకా బాగా అడిగారు అనమాట, మీరు గుర్తు తెచ్చుకోండి, మీకు ఇంకా ఎవరి మీద అనుమానం ఉందా, మీ అపార్ట్మెంట్లో కావచ్చు బయట కావచ్చు, కొంత గొడవ పడ్డ సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే చిన్న చిన్న గొడవలు కూడా మనసులో పెట్టుకొని ఇలాంటివి చేసే దుర్మార్గులు కూడా ఉంటారు. కాబట్టి అటువైపు కూడా ఒక్కసారి మీరు ఆలోచించండి, ఏమన్నా ఘర్షణ పూరిత ఘటనలు ఏమన్నా ఈ మధ్యకాలంలో జరిగాయా ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అని పోలీసులు వాళ్ళతో మాట్లాడిన పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు ఏం చెప్పలేకపోతున్నారు. ఉదయాన్నే పది గంటల సమయంలో బయట వ్యక్తులు ఎవరో వచ్చి అంత దారుణంగా మా పాపని చంపాల్సినటువంటి పరిస్థితి, ఆ అవసరం ఎవరికి ఉంది కూడా ఎవరికి అర్థం కావట్లా. ఉదయం పది గంటల అంటే పట్టపగలు ఒక పదునైనటువంటి కత్తి తీసుకొని గొంతు మీద పద్నాలుగు కత్తిపోట్లు ఉన్నాయంట, మొత్తం శరీరం మీద ఇరవై కత్తిపోట్లు ఉన్నాయి. అంత కక్ష పెట్టుకుని అంత చిన్న పాపను చంపాల్సినటువంటి అవసరం ఎవరికి వచ్చింది? నిజంగా అందరూ ఆశ్చర్యపోతున్నారు ఈ కేసు చూసి. సో పోలీసులు మరి ఆఖరికి ఏం తెలుస్తారో తెలియదు కానీ సీరియస్గానే తీసుకున్నారు పోలీసులు, ఒక సవాలుగా తీసుకున్న పరిస్థితి ఉంది. తండ్రే మొదటగా చూసింది ఈ పాప ఇంట్లో శవంగా విగతజీవిగా పడి ఉన్న విషయం మొదటగా తెలిసింది, మొదటగా చూసింది తండ్రి. ఎందుకంటే అతను మెకానిక్ షెడ్లో ఉన్నారు. వాళ్ళ బాబుకి లంచ్ బాక్సు సహస్ర ఇవ్వాలి, సహస్ర ఇవ్వలేదు. ఎందుకు లంచ్ బాక్స్ తీసుకురాలేదంటే హుటాహుటిన ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి చూస్తే బయట గడియ పెట్టింది. ఓపెన్ చేసి చూస్తే ఆ విధంగా కనిపించిందంట, విగతజీవిగా రక్తపు మడుగులో కనిపించిందంట ఆ తండ్రికి. అతను ఇదే విషయం పోలీసులకు చెప్పాడు. మరి చాలా దగ్గరగా ఉన్నవాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు, అపార్ట్మెంట్లో ఉన్నవాళ్లే అంటే చాలామంది తల్లిదండ్రుల మీద కూడా కొంత అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళని కొంచెం సీరియస్గా అడగండి సార్, మీరు అపార్ట్మెంట్లో అద్దెకున్న వాళ్ళందరినీ అడిగారు, చాలామందిని అనుమానించారు, బయట వ్యక్తులు ఎవరూ రాలేదంటున్నారు. మరి తల్లిదండ్రుల్ని ఇంకొంచెం గట్టిగా సీరియస్గా మీరు క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఏమో ఏదైనా కావచ్చు. సో డెఫినెట్గా పోలీసులు ఇంకొక రెండు రోజుల్లో చాలా క్లియర్గా, చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేసి హంతకుణ్ణి పట్టుకొని తీరతామని చెప్తా ఉన్నారు. సో చూద్దాం పోలీసులు ఏం తెలుస్తారు.